నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Lokesh, మీరు చూస్తున్నారు Lokesh ఇంటీరియర్. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రాజెక్టు 3D video. ఇది ఈ వీడియోని మీరు చూస్తే మీకు ఖచ్చితంగా సెకండ్ సెకండ్ కూడా బెనిఫిట్ అవుతుంది. అలా ఏం బెనిఫిట్ అవుతుందంటే, ఇది 3D video అండి. మనం ఇల్లు కట్టుకునే ముందే ఇది ఆ 3D demo చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్స్లో. ఎందుకంటే ఇల్లు కట్టేసిన తర్వాత చేంజెస్ ఏమున్నా మనం చేయలేము. ఇలా పక్కా మనం A to Z డీటెయిల్గా 3D model తీసుకొని, ఎస్టిమేషన్ తీసుకొని విత్ డిజైన్ మెజర్మెంట్స్తో చేసుకుంటూ ఉన్నా కూడా అక్కడక్కడైతే చేంజ్ అయిపోతుంది. ఇది నా ప్రాజెక్ట్ ఆల్రెడీ ఇది నేను కంప్లీట్ అయిపోయిందండి. సో దీనికి సంబంధించిన వీడియోస్ అయితే ఇప్పుడు డైలీ పెట్టబోతున్నాను. మీరు స్టెప్ బై స్టెప్ ఈ వీడియో నుంచి ఇంకా రాబోయే రోజుల్లో స్టెప్ బై స్టెప్ అంతా ఇది ఎలా జరిగింది, ఎగ్జాక్ట్గా ఈ 3D మోడల్లానే ప్రాజెక్ట్ వచ్చిందా, 3D మోడల్లానే రాలేదు, కొన్ని చేంజెస్ అయితే జరిగాయి. సో మనము డబ్బులు అనేది చాలా కష్టపడి సంపాదిస్తామండి. ప్రతి మిడిల్ క్లాస్ ఒక ఫ్యామిలీ, మధ్యతరగతి వ్యక్తి వాళ్ళ కల ఏంటంటే మనకి మందమైన ఇల్లు కట్టుకోవాలని మంచి కల ఉంటుంది. నా ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు ఎంతో కొంత కాదండి, ఖచ్చితంగా మంచిగా ఉపయోగపడతాయి. ఆ ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందించండి. అదేలాగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నా ఈస్ట్ సైడ్ అయితే ఒక గార్డెన్ అండి. ఇది మీకు చెప్పాను అన్న, దాదాపు 80 అడుగులు పొడవు ఉంటుంది, 55 అడుగులు వెడల్పు ఉంటుంది. సో 55 x 80 ఒక ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనం ఈ విధంగా అయితే ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేయబడింది. వాళ్ళకి కంప్లీటెడ్గా ఈస్ట్ సైడ్ అయితే స్పేస్ ఇచ్చేసామండి. 20 width, 80 length. So land ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అయితే స్పేస్ ఇచ్చేసాము. అక్కడ ఈజీగా వాళ్ళకి 3 to 4 cars అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. అదేలాగా మీరు అక్కడ చూసారు కదా, 13 x 13 size, అంటే 13కి 13 సైజులో గార్డెన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం పోర్టికో అంటే ఎంట్రన్స్లో ఉన్నాము. ఒక్కసారి మనం లోపలికి వెళ్దాము. దీంట్లో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. హాల్కి సంబంధించి ఎలా ఉన్నాయి డిజైన్స్, అదే బెడ్రూమ్లకి సంబంధించి, అదే వంట రూమ్కి సంబంధించి, అండ్ మీకు కంప్లీట్ పూజా గదికి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను, ఒకసారి చూడండి. సో దీంతో మీకు మీ హౌస్ కట్టుకునేదానికి కానీ లేదంటే మీకు డిజైన్లో కానీ మంచిగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం హాల్లో ఉన్నామండి. హాల్లో చూసారంటే ఈ క్లయింట్ ఫస్ట్ వచ్చేసి మనం డిజైన్ చేసేటప్పుడు క్లయింట్ ఒక ఇష్టాయిష్టాలు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో దాన్ని బేస్ చేసుకొని మనము యాజ్ అ ఇంజనీర్గా కానీ యాజ్ అ డిజైనర్గా కానీ ఎవరైనా సరే మనం మూవ్ అవ్వాలి. కస్టమర్కి అగేన్స్ట్ అయితే వెళ్ళకూడదు, వాళ్ళకి మనం బెనిఫిట్ అయితే చేసేలా ఉండాలి. ఇప్పుడు మీరు హాల్లో చూస్తే వాళ్ళలో చూసారు కదా, అది రాయల్ స్ట్రక్చర్ అండి. సో మనం అయితే రాయల్ ప్లే అయితే తర్వాత వేయలేదు, ఎందుకంటే కస్టమర్ క్యాన్సిల్ చేశారు. అది ఒరిజినల్స్ వీడియోస్ కూడా మీకు స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఇప్పుడు మనం హాల్లో ఉన్న చూసారా, ఇది ఎల్ షేప్ వస్తుంది. ఫస్ట్ ఎంట్రన్స్ ఇది ఈస్ట్ ఒక ఎంట్రన్స్, నార్త్ ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అదేలాగా మీరు గమనించారంటే కర్టన్స్ కూడా మనం లాంగ్ ఇవ్వడం జరిగింది. ప్రెజెంటు మీరు ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. మీ ఇంటీరియర్ డిజైనింగ్లో షార్ట్ కర్టన్స్ అయితే వేసుకోవద్దు, లాంగ్ కర్టన్స్ పెట్టుకోవడానికి చూడండి. ఇప్పుడు ప్రెజెంట్ అదే ట్రెండీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హాల్ కమ్ డైనింగ్ హాల్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం సీలింగ్ నుంచి ఇక్కడ ఒకటి వాల్ ప్యానలింగ్ అయితే ఇచ్చి అక్కడ లోవర్స్ ప్యానల్స్ అయితే ఇవ్వడం జరిగింది. 6 సీటర్స్ అయితే మనకి ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుంది. ఈ ప్రాజెక్ట్లో మనం కంప్లీట్గా ఏంటి ఎలక్ట్రానిక్స్ నుంచి వాళ్ళకి బెడ్ నుంచి మొత్తం మనమే ప్రొవైడ్ అయితే చేసామండి. ఫ్రిడ్జ్ అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, అన్నీ A to Z మనమైతే ఇచ్చాము. ఇక్కడ ఒక వ్యానిటీ ఏరియా దగ్గర మనం ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించారంటే మిర్రర్ అయితే మనం స్మార్ట్ మిర్రర్ ఇవ్వడం జరిగింది. ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్ మీరు చూసుకుంటే యాజ్ పర్ వాస్తు మీకు ఇక్కడ పూజా మందిర్ అయితే డిజైన్ వస్తుంది. ఈ పూజా మందిర్లో విండో వచ్చి బిగ్ ఉన్నింది. ఆఫ్టర్ ప్రాజెక్టు అది కొంచెం రీమోడల్ చేసి తగ్గించడం అయింది. సో మీరు అది బేసిక్గా చూసుకున్నారు కదా. సో ఇక్కడ మెయిన్ ఏంది, ఇక్కడ మనం చేయాలంటే ఎక్కువ హైలైట్ కూడా చేయొచ్చు, కానీ క్లయింట్ రిక్వైర్మెంట్ ఓన్లీ మనకి బేసిక్ మోడల్ మాత్రమే. ఇప్పుడు ఇది మోడలర్ కిచెన్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి మీరు కలర్ కాంబినేషన్ ఎలా ఉందో గమనించండి. కింద అయితే డార్క్ గ్రే కాకుండా లైట్ గ్రే అయితే తీసుకోవడం జరిగింది. అదేలాగా పైన ఆఫ్ వైట్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఫుల్ వైట్ తీసుకుంటే మనకి అంత లుక్ రాదండి, ఇది కొంచెం ఆఫ్ వైట్ ఉంటుంది. అదేలాగా కింద అయితే హాఫ్ గ్రే ఉంటుంది. సో మధ్యలో మనం దానికి ఏం చేసామంటే వుడన్కు ఉండేలాగా కొన్ని వుడన్కి కలర్స్ అయితే మనం యాడ్ చేసాము. ఇది కంప్లీట్గా అక్రిలిక్ ఉంటుంది. లెన్గార్డ్ ఒక గ్లాస్ కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుంది. మధ్యలో వచ్చే మ్యాట్ ఫినిష్ ఏదైతే మీరు వుడ్ టైప్ చూస్తున్నారో మ్యాట్ ఫినిష్ ఒక లామినేట్ అయితే ప్రొవైడ్ చేసాము. ఎగ్జాక్ట్గా మీకు ఇక్కడ కనిపిస్తున్న ఫ్రిడ్జ్ అయితే డబుల్ సైడ్ ఉండి లెఫ్ట్ రైట్ ఓపెన్ అయ్యే ఫ్రిడ్జ్ ఇది. వాస్తు ప్రకారం మనం అక్కడ కార్నర్లో కొంచెం గ్యాప్ వదలాలి కాబట్టి నేనైతే హాఫ్ ఫీట్ గ్యాప్ అయితే వదిలేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ మీరు చూస్తున్న వాల్కి photo frames and royal play structure అయితే ఉంది. బట్ ఈ హౌస్లో ప్రాజెక్ట్లో రాయల్ ప్లే అయితే క్యాన్సిల్ చేసేసాము. విండోస్కి చూసారు కదా, విండోకి అటాచ్డ్గా మనకి బెడ్ కమ్ ఇదైతే టోటల్ బెడ్ కమ్ హెడ్ అయితే వచ్చేసింది. ఈ హెడ్ అయితే టోటల్ మనకి మార్బుల్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్టిక్ చేసి అదేలాగా మనకి గోల్డ్ పట్టీస్ అయితే వస్తాయండి. ఆ పట్టీస్తో ఇచ్చి సింపుల్గా మనకి డీసెంట్గా ఉండేలాగా చేసాము. ఇది ఎలా ఉంది ఈ బెడ్ హెడ్ మీరేమంటారు ఒకసారి కామెంట్లో చెప్పండి. అదేలాగా బెడ్స్ అయితే 2 బెడ్ టేబుల్స్తో పాటు 2 లైటింగ్స్ అయితే ఇచ్చాము. మీరు ఇక్కడ గమనించారంటే బెడ్కి ఆపోజిట్ క్వైట్గా 5x7 సైజ్తో ఒక టీవీ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని పక్కనే బాత్రూమ్ కూడా వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి స్టడీ టేబుల్కి సంబంధించి ఇక్కడ ఏదైతే ఇవ్వలేదు. ఇది మీకు అటాచ్డ్ బాత్రూము, దేనికైతే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందో దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. దీని ఎగ్జాక్ట్ లైవ్ వీడియోస్ చూసారంటే మీకు ఇంకా బెనిఫిట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసాం మనము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫస్ట్ ఎంట్రీ అవుతానే మీకు ఇక్కడ బెడ్ అయితే వస్తుంది. బెడ్కి రైట్ సైడ్ అయితే విండో ఉంటుందండి. దానిపైన అయితే ఒకటి మనము డెకర్ ఐటమ్ అయితే యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా బెడ్కి ఆపోజిట్ చూసుకున్నారంటే నార్త్ సైడ్ వాళ్ళకైతే రాయల్ స్ట్రక్చర్ అయితే ఇచ్చాము. బట్ ఇదైతే మీకు చెప్పాను కదా, రాయల్ స్ట్రక్చర్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. యాజ్ టు వేరే కలర్స్ ఏమున్నాయో సేమ్ కలర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో డోర్స్ ఇక్కడ మనకి డోర్స్ ఫ్రేము మేమైతే గ్రానైట్ తీసుకున్నాము. అది మీకు టోటల్ ఈ ప్రాజెక్ట్ వీడియో పెట్టినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి మనం ఈస్ట్ మిడిల్లో వచ్చేలాగా ఒక మంచి ఎనర్జీస్ వస్తాయండి ఈస్ట్ మిడిల్లో స్టడీ టేబుల్ అనేది పెట్టుకుంటే. సో వాళ్ళకి పిల్లలైతే ఎవరు లేరు, బట్ వాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ స్టేజ్లో ఉన్నారు. ఫ్యూచర్లో వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ బాబు వాళ్ళకి పుట్టాడండి. సో మేబీ ఇప్పుడు యూస్ అవుతుంది కాబట్టి మనం డిజైన్ చేసేటప్పుడే కొంచెం ఫ్యూచరిస్టిక్గా కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో కూడా మనకి ఏం సరిపోతుంది ఏది సరిపోదు అని ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు డిజైన్ చేసుకొని తర్వాత లైవ్లో మనం చేసామంటే ఆ వర్క్ అనేది నెంబర్ 1గా వస్తుంది. సో ఇలాంటి ఒక హౌస్ ప్లాన్ డిజైన్స్ మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మనం బెస్ట్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాం. మీకు సజెషన్స్ కావాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.